సముద్రం మన గ్రహంపై అత్యంత విస్తారంగా విస్తరించిన ప్రపంచం. మనం అంతరిక్షాన్ని అన్వేషించగలం, కానీ సముద్ర గర్భం ఇప్పటికీ మనకు తెలియని ఒక మిస్టరీ. ఈ అపారమైన గుహల్లో ఏముందో మనకు తెలియదు. కానీ కొన్ని పురాణాల కథలు మానవులను వణికించే ఒక మహాజీవి గురించి చెప్తున్నాయి. అదే లేవియేతన్. పురాతన గ్రంథాల్లో లేవియేతన్ను సముద్ర గర్భంలో ఉండే అతి భయంకరమైన రాక్షసంగా వర్ణించారు. బైబిల్లో దాన్ని దేవుడు సృష్టిలో అత్యంత భయంకరమైన జీవిగా పేర్కొన్నారు. ఇది అగ్నిని పీల్చగలదని, దానిని చంపలేమని, అదెవరినైనా సముద్రంలోకి లాక్కుపోయి మింగేస్తుందని చెప్తారు. కొన్ని సంవత్సరాల క్రితం అమెరికా మరియు రష్యా సముద్రపు లోతుల్లో కొన్ని విచిత్రమైన శబ్దాలను గుర్తించాయి. ఇవి సాధారణంగా గుర్తించగలిగిన శబ్దాలు కావు. ఆ శబ్దాలు ఎలాంటివంటే బ్లోప్, జూలియా, స్లోడౌన్ అనే కోడ్స్తో ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన సముద్రాల శబ్దాలు శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాని మిస్టరీగా మారాయి. కొంతమంది శాస్త్రవేత్తలు ఈ లేవియేతన్ను మెగాలోడాన్ అనే మహా షార్క్తో పోలుస్తారు. మరికొందరు ఈ లేవియేతన్ని క్రాకెన్ లాంటి భారీ ఆక్టోపస్ అని అంటారు. కానీ సెర్పెంటియన్ అనే జీవులు, అంటే సర్పంలా ఉండే సముద్రపు జీవులు ఉన్నట్లు కొన్ని రహస్య సమాచారాలు ఉన్నాయి. మన సముద్రంలో ఇంకా 80% ప్రాంతాలు అన్వేషించబడలేదు. అంటే ఇంకా ఎన్నో రహస్య జీవులు మనకు తెలియకపోవచ్చు. మనం రేపు ఏదైనా ఇంకో కొత్త జీవిని కూడా కనుక్కోవచ్చు. లేవియథాన్ అనేది ప్రాచీన గ్రంథాల్లో మరియు పురాణాల్లో విస్తరించబడిన ఒక మహాసముద్ర రాక్షసం. ఇది వాస్తవిక సముద్రక జీవిగా గుర్తించబడలేదు. అయితే 2010లో పెరు తీరంలో శాస్త్రవేత్తలు లేవియథాన్ మెల్వెల్లి అని పేరు పెట్టిన ఒక ప్రాచీన తిమింగలం జాతి అవశేషాలు కనుక్కున్నారు. ఈ తిమింగలం సుమారు 13 నుండి 17 మీటర్ల పొడవు ఉండి 12 నుండి 13 మిలియన్ సంవత్సరాల క్రితం జీవించింది. దీన్ని పెద్ద దంతాలు మరియు బలమైన దవడలు దాని ఆహారపు అలవాట్లను సూచిస్తున్నాయి. కానీ ఇది ప్రాచీన గ్రంథాల్లో విస్తరించబడిన లేవియేతన్కు సంబంధం లేదు. ఇటీవల కాలంలో సముద్ర గర్భంలో కొత్త జీవులు కనుక్కోబడ్డాయి. కానీ ప్రాచీన లేవియేతన్కు సంబంధించిన ఆధారాలు లేవు. సముద్రం యొక్క విస్తృతత మరియు లోతు కారణంగా ఇంకా అనేక రహస్యాలు, జీవులు ఉండే అవకాశం ఉంది. కానీ ఈ లేవియేతన్ వంటి మహాసముద్ర రాక్షసం ప్రస్తుతం ఉన్నట్లు శాస్త్రీయ ఆధారాలైతే లేవు. కొన్ని రోజుల క్రితం సముద్రంలో భారీ జీవి లేవియేతన్ లా కనిపించిందని ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో గూగుల్ ఎర్త్ చిత్రాల్లో ఒక మహా సముద్ర ప్రాణి పర్యాటక పడవల సమీపంలో ఈదుతున్నట్లు చూపించారు. అయితే ఈ వీడియోని నిపుణులు ఈ వీడియో పరిశీలించి ఇది కేవలం డిజిటల్ ఎడిటింగ్తో సృష్టించబడినట్లు నిర్ధారించారు. అంటే ఈ వీడియోలో చూపించిన లేవియేతన్ నిజం కాదు, ఇది కేవలం కంప్యూటర్ సాఫ్ట్వేర్ ద్వారా రూపొందించబడింది. ఇక లేవియేతన్ అనే పేరు ఇజ్రాయెల్లోని ఒక భారీ సహజ వాయు క్షేత్రానికి కూడా పెట్టుబడింది.
సో ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ రహస్య జీవి నిజంగా ఉందా లేక ఇది శాస్త్రజ్ఞులకు ఇప్పటి వరకు తెలియని ఒక కొత్త సముద్ర ప్రాణియేనా? సో మనం కనుక్కోవాల్సిన సమయం ఆసన్నమైనది. సో గాయ్స్, ఇది ఇలాంటి వీడియో. మరికొన్ని ఇలాంటి అద్భుతమైన సమాచారం కోసం ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.